ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపారెక్కల చాటున మనందరినీ ఎంతగానో కాచి కాపాడి ఈ జూలై నెల 31వ తారీఖున మనం ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మకమైన దేవానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దేవా అయ్యా తండ్రి, నీకు నమ్ముట నీ వలన అయితే నమ్ము వారికి సమస్తమును సాధ్యమని సెలవిచ్చిన దేవానికి వందనాలు తండ్రి, స్తోత్రాలు తండ్రి. కృపగల తండ్రి, నీకు వందనాలు. ఈ నెలంతా నీ యొక్క కృపారెక్కల చాటున మమ్మల్ని ఎంతగానో భద్రపరిచి అయ్యా 31వ తారీఖున మమ్మల్ని ఎంతగానో ప్రవేశపెట్టి ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మీ యొక్క కృప వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నమ్మకమైన సాక్షి అబద్ధం ఆడడు. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 5వ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నారు, నమ్మకమైన సాక్షి అబద్ధం ఆడడు, కోట సాక్షికి అబద్ధములు ప్రియములంట. ఇక్కడ ఎవరైతే దేవునికి నమ్మకంగా ఇష్టలుగా ఉంటారో వారు మాత్రం అబద్ధానికి చోటు ఇవ్వరని, వారు అబద్ధం ఆడరనేసి జ్ఞాని అయిన సొలొమోను గారు తెలియజేస్తున్నారు. అయితే మనం ఇంకా అబద్ధములు ఆడుతున్నామేమో, అబద్ధపు బ్రతుకును మనం బ్రతుకుతూ ఉంటే దేవునికి నమ్మకంగా మనం జీవించట్లేదని అర్థం. కాబట్టి మనం ఎప్పుడైతే దేవునికి నమ్మకంగా ఇష్టలుగా, దేవునికి విశ్వాసపరులుగా మనం ఉంటూ ఉంటామో అప్పుడు అబద్ధం అనేది మనలోనికి రానేమో. అబద్ధం ఆడడానికి మనము చాలా ఆలోచించే వారిగా ఉంటాం. కానీ ఇష్టం వచ్చినట్లు మనం అబద్ధంలో ఆడుతూ ఇతరుల మీద అబద్ధ సాక్ష్యాలు పలుకుతూ ఉంటే దేవునికి ఇష్టలుగా మనం జీవించట్లేనట్లు, అలాగే నమ్మకంగా మనం ఉండట్లేనట్లు ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. ఎవరైతే దేవునికి నమ్మకంగా ఇష్టలుగా ఉంటారో వారు ఏమాత్రము అబద్ధం ఆడరనేసి దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నారు. అలాగే కోట సాక్షికి అబద్ధములు ప్రియములంట. దేవునికి విరోధంగా జీవించేవారు, దేవుని ప్రేమింపకుండా వారి ఇష్టానుసారంగా జీవించేవారు ఏ విధంగా ఉంటారంటే అబద్ధాలని ప్రేమిస్తూ ఉంటారు. వారికి అబద్ధములే ప్రియములంట. కాబట్టి ఏ స్థితిలో మనం ఉంటున్నాం? అబద్ధం ఆడే స్థితిలో ఉంటున్నామా? కోట సాక్షులుగా జీవిస్తున్నామా? లేకపోతే నమ్మకమైన వారిగా జీవిస్తున్నామా? నమ్మకమైన సాక్షిగా మనం దేవునికి ఉంటున్నామా లేదా అనేది ఒక్కసారి మనం పరిశీలన చేసుకోవాలని ఉదయకాల సమయంలో దేవుడు మనకి హెచ్చరిస్తున్నారు. కాబట్టి ఈ వాగ్దాన్ని బట్టి, రెండు మాటలను బట్టి మనం జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. ప్రభు నమ్మకమైన సాక్షిగా ఉంటున్నానా, లేకపోతే కోట సాక్షిగా ఉంటున్నానా? ఏ స్థితిలో నేను ఉంటున్నానా? అబద్ధం ఆడేవారిగా ఉంటున్నానా? అబద్ధానికి ప్రియులుగా నేను జీవిస్తున్నానేమో ఒక్కసారి మా యొక్క జీవితాలను పరిశీలించి తండ్రి పరీక్షించి అయ్యా మమ్మల్ని మార్చమని దేవుని సన్నిధిలో అడిగితే దేవుడు మన నమ్మకమైన వారిగా చేస్తారు. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థన చేయాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మన అందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా పరిశుద్ధ దేవ, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నీకు వందనాలు తండ్రి. ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన ఆయా కృపను బట్టి మీకు వందనాలు. నమ్మకమైన సాక్షి అబద్ధం ఆడడు, కోట సాక్షి పూట సాక్షికి అబద్ధములు ప్రియములను సెలవిచ్చిన దేవుడవు తండ్రి. వాగ్దానం బట్టి మీ సన్నిధానం మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్క వినికిడిలో ఈ వాగ్దానం దీవించి నమ్మకమైన వారిగా ఉండడానికి సహాయం చేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాకు ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord.